కామారెడ్డి డిక్లరేషన్కి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు ఏదైతే రాహుల్ గాంధీ గారు చెప్పిర్రో, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలో భాగంగా కామారెడ్డి డిక్లరేషన్, బీసీ డిక్లరేషన్ చేయడం జరిగింది. మనం కాంగ్రెస్ పార్టీ ఒకటే చెప్తున్నాం, ఈ రోజుకు ఈరోజు ఈ ప్రజలకి ఏదన్నా సేవ చేసే పార్టీ ఉంది అంటున్నంటే అది కాంగ్రెస్ పార్టీ ద్వారానే సాధ్యమవుతుందని సుస్పష్టంగా ఈరోజు దేశ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. దాంట్లో భాగంగానే డిక్లరేషన్ ఏదైతే చేసి 42% మనం బీసీలకు ఇస్తామని చెప్తే ఆదినాయకుడు చెప్పిన మాట కట్టుబడి అన్న రేవంత్ అన్న అసెంబ్లీలో తీర్మానం చేసి దానికి అనుగుణంగా గ్రామ పంచాయతీ ఎలక్షన్లు అయితేనేమి, మిగతా రిజర్వేషన్లు అయితేనేమి, మన పేదింటి బిడ్డలు చదువుకోవడానికి అయితేనేమి, అన్ని రకాలు కూడా ఈరోజు ఉపయోగపడే విధంగా ఆర్డినెన్స్ కూడా తీసుకోవడం జరుగుతుంది. దానికి కొంతమంది ఎట్లా చేస్తున్నారు అంటే, ఇక కలుదైన కోతి ఎల్లాడినట్టు మొన్నటిదాకా లిక్కర్ రాని ఎల్లాడింది. తర్వాత ఆ రామన్నకైతే ఆయనకు ఎట్లా చేసిండో తర్వాత చెప్తున్నా కదా, అవగాహన లేని నాయకుడు అయ్య పేరు చెప్పుకొని రాజకీయాల పబ్బం పడుకొని వేలాది కోట్ల రూపాయలు సంపాదించుకొని బీసీల గురించి కానీ ఎస్సీల గురించి కానీ నాలుగు ఇంగ్లీష్ ముక్కలు అనర్గళంగా మాట్లాడి ఇక నేను ఇక నాకన్నా ఇక పెద్ద తోపు ఎవరు ఉండరు, ఈ రాష్ట్రంలో నేనే మొత్తం ఇక అంటే అని చెప్పేసి దానికి బానిసలు కొంతమంది వెనకబడిన వర్గాలు కానీ, ఇంకో కొంతమంది కుల లీడర్లు కానీ, కొంతమంది ఆ జాతి మా జాతికి సంబంధించిన వాళ్ళు కానీ మాట్లాడుతుంటే సిగ్గు అనిపిస్తుంది ఈరోజు. అందుకే నేను ఇంతకుముందు కూడా అక్కడ కూడా చెప్పడం జరిగింది, రాష్ట్ర నాయకత్వం ఈరోజు రాహుల్ గాంధీ గారు కానీ రేవంత్ అన్న గారు యువ నాయకులను ప్రోత్సహిస్తున్నారు. నేను నిజంగా ప్రామిస్ అప్పుడు చెప్తున్నా, ఇప్పుడు చెప్తున్నా, బీసీలకు ఈ చర్చ జరిగిన తర్వాత క్యాబినెట్లు అయిన తెల్లారి నిన్న నాకు గౌరవ ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి, అన్న ఇది బీసీలకు చరిత్రాత్మక నిర్ణయం, ఇది మండల్ కమిషన్కు ఏ విధంగా అయితే దోహదపడ్డదో ఆ రోజు ఏదైతే ఉద్యమం చేసిరో దానికి రెట్టింపుగా ఈరోజు తెలంగాణ ప్రాంతం వైపు దేశం చూసే రోజులు వచ్చినాయి. ఈ ఆర్డినెన్స్ అనేది బీసీలకు ఉపయోగపడుతుందని చెప్పినప్పుడు మీరు నమ్ముడి నమ్మకండి, నా కళ్ళు చెమ్మగిలిన తర్వాత నిజంగా మేమేమో సోమవారం అనుకున్నాం, తాను లేదు ఈరోజే చేద్దాం మనం. ఎందుకంటున్నంటే మనం ఉండే విధానం, ఒక నాయకు ఉండే అలవాటు, పేద ప్రజల గుండె చప్పుడు తెలిసిన నాయకుడిగా వారికి ఆ విధంగా ఈరోజు బీసీల పట్ల ప్రేమ ఉంది. నేను అందుకే అంటుంటా ఎప్పుడు ఈ మెదక్లో ఏమన్నా అభివృద్ధి కావాలంటే, ఈ జిల్లాలో ఏమన్నా అభివృద్ధి కావాలంటే మైనంపల్లి అన్న నాయకత్వాన, రోహిత్ బాబు గారి నాయకత్వాన్ని మాత్రమే వారు సాధ్యమైతే తప్ప మిగటోడు కాలు మీది చేసి తలకాయ కింది చేసి తపస్సు చేసిన ఏమీ కాదు. వాళ్ళు చేసేది ఏం చేస్తారయ్యా అంటే ఇసుక దోపిడీ, బ్యాంకుల దోపిడీ, మట్టి మాఫియా, ఇసుక మాఫియా, భూదోపిడీ తప్ప వాళ్ళు చేసేది ఏముండదు. ఇన్ని రోజులు 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా పెట్టారంటే ఉన్న ఆఫీసులు సిద్దిపేట పంపించాలి, ఉన్న తర్వాత అభివృద్ధి నిధులని తర్వాత కమిషన్లు తీసుకోవాలి, సెటిల్మెంట్ చేసుకోవాలి, గుట్ల మీద కూర్చోవాలి, తర్వాత ఇంట్లో కూర్చోవాలి, అందులో కూర్చోవాలి, కార్యక్రమాలు చేసి మీద ప్రజలందరికీ తెలుసు. నేను కొత్తగా చెప్పింది కాదు. నేను ఇంకొక విషయం కూడా చెప్పదలుచుకున్నాను. ఈరోజు కొత్తగా వల్లిస్తున్నారు టీఆర్ఎస్ నాయకులు, తెలంగాణ ఉద్యమం పేరుతో వచ్చిన నాయకులు. ఈరోజు నేను ఒకటే మీకు సూటిగా అడుగుతున్నా, మెడికల్ కాలేజు గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ దామోదరన్న గారు రోహిత్ బాబు వల్ల మాత్రమే సాధ్యమైంది. ముమ్మాటికి నిజం ఇది. ఎందుకంటే మేము 100 మందికి స్టూడెంట్స్ తీసుకొచ్చినామంటే 50, అప్పుడేం చేయగలేరు మరి? ఈడనే కదా వచ్చి KCR గారు ఎన్నిసార్లు ఉపన్యాసాలు చేసిపోయిండు, ఇదే గ్రౌండ్లో పక్క గ్రౌండ్లో కదా, ఎన్నిసార్లు రింగ్ రోడ్లు దింపిండు, ఎన్నిసార్లు అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు. ఆయన్నే ఆయన కదా బిడ్డ అని చెప్పుకోండు కదా, మేమైతే అనలేం కదా. బిడ్డకేం ద్రోహం చేసిండు, ఇక్కడ తీసుకుపోయి ఆఫీసులు అల్లుని దగ్గర పెట్టే, ఇట్లా అంటే అన్నులు బదులాం తర్వాత. అరే మెదక్ ఒక చరిత్ర ఉంది, మెదక్ ఒక ఘనమైన చరిత్ర ఉంది. ఈ ఇందిరాగాంధీ ఇక్కడ ప్రాతినిధ్యం వహించిన చరిత్ర, మైనంపల్లి హనుమన్న ప్రాతినిధ్యం వహించిన చరిత్ర, తర్వాత మీరు ప్రాతినిధ్యం వహించారు. ఈ మెదక్ ప్రాంతానికి సిగ్గు లేకుండా నాయకులు మాట్లాడుతుంటే సిగ్గు అనిపిస్తుందా? సంకలు కొట్టుకుంటా నవ్వుతున్నారు మెదక్ ప్రాంతాన్ని విమర్శిస్తుంటే. నాలుకై కోస్తామని చెప్తున్నాం. అట్లాంటి నాయకులు మెదక్ గురించి మాట్లాడితే నాలుకై కోసేస్తాం. మెదక్ ప్రాంత బిడ్డలు పౌరుషానికి మారుపేరు, మెదక్ ప్రాంత బిడ్డలు గౌరవానికి బతకటోళ్ళు. తర్వాత మెదక్ ప్రాంత బిడ్డలు కూలీ నాలి చేసుకొని వ్యవసాయం చేసుకొని బతికేటోళ్ళు. ఈరోజు వారికి ఆ రోజు హనుమంతన్న గారు వచ్చినారు, ఈ రోజు రోహిత్ బాబు గారు వచ్చినారు. ఎమ్మెల్యేగా ఉండి ఈ పేద ప్రజల కోసానికి ఆలోచిస్తున్నారు. అట్లా అంటే ఈ రోజు అంటారు సంకలు కొడుతున్నారు కొంతమంది. నన్ను చూస్తుంటే అనిపించింది ఈ సిగ్గుదపిల్ల లీడర్ల తర్వాత ఇక్కడ ఇంతకాలం పాటు పాలించింది అనిపించింది. ప్రాంతం గురించి మాట్లాడినప్పుడు కానీ, మనం వ్యక్తిగతంగా మాట్లాడినప్పుడు కానీ మనం ఒకటే గుర్తుపెట్టుకోవాలా, లీడర్ అంటే ఎవడైనా సరే తర్వాత కొంత లెవెల్ అనేది అవసరం, ఓ లైన్ అనేది అవసరం తర్వాత. అందుకే 10 సంవత్సరాల్లో వాళ్ళు చేసిన విధ్వంసాన్ని, వాళ్ళు చేసిన అభివృద్ధి నిరకుల మారికనే ఎమ్మెల్యే గారు వచ్చినాక ఈ ప్రాంతం అభివృద్ధి అవుతుంది, తట్టుకోలేక మా ఉనికి ఉండదు. ఈ మెదక్ జిల్లాలో రోహిత్ గారి తర్వాత బలపడితే మొత్తం మెదక్ జిల్లాలో ఉనికి కోల్పోయే ప్రమాదం ఏర్పడుతుందని చెప్పేసి కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారు తప్పగా అనేది కుట్రలు కుతంత్రాలు. 10 సంవత్సరాలు అయ్యన్ భావనే ఆర్థిక మంత్రి, 10 సంవత్సరాలు అన్ననే అన్లిళ్ళ మంత్రి, మన ఏమంటారు ఐటీల మంత్రి, అన్ని మంది కొంపలలో వచ్చే మంత్రి, అన్ని చేసినాక మరి బీసీలు ఏం చేసిర్రు నాయన పాపం?
ఏమే అక్క, నువ్వేమో ఢిల్లీలోనేమో తర్వాత లిక్కర్ రానిగా ఆడగలిగితే 17 సంవత్సరాలు ఉండి ఇక పొడిచేదేముంది? ఇప్పటికేమో నీ బావ నిన్ను చూస్తే తర్వాత నీ సైజు మంచిగా లేదు, నువ్వు పొట్టిగున్నావు అంటే ఆయన అనబట్టే దీంతో ఏమవుతుంది అంటే ఆయనే చెప్తుండు. అక్కడక్కడ చూస్తుంటే వాట్సాప్లలో, నాకు తెలియదు ఈ వాట్సాప్లు కానీ చెప్తుండు, ఆయనే చెప్తుండు. ఆమె దాంతో ఏమవుతుంది, అదొకటి తర్వాత పిచ్చి వదిలినట్టు పడుతుందంటని మేము దాని ఆమె గురించి పట్టించుకోము. గౌరవ ఎమ్మెల్సీగా గౌరవిస్తాం. కవితమ్మ అంటేనంటే మోడల్ గర్ల్గా ట్రీట్ చేస్తాం. ఎందుకంటే ఆమె బతుకమ్మ గితుకమ్మ పట్టుకున్న ఫోటోలు చూసినాం కనుక అనుకుంటాం తప్ప కానీ బీసీల గురించి చిత్తశుద్ధి లేదు మాత్రం వాస్తవంగా ఆమె బీసీల గురించి మాట్లాడే అర్హత లేదు. వారి కడపలో ఉన్నప్పుడు అవసరం అనుకుంటే వారు ఏదైనా శక్తి వారికి ఉండే చేయలేదు, అసమర్థురాలని మాత్రం చెప్పగలరు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.